Kondapalli బొమ్మల గురించి కొన్ని విషయాలు. వీటికి దాదాపు 400 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. వీటిని తయారు చేసేవారిని నకర్షలు అంటారు. వీటిని తయారు చేయటం భగవంతుని ఆశీర్వాదం అని వీళ్ళు నమ్ముతారు. తెల్ల పొనికి అనే మెత్తని కలపతో బొమ్మల్ని తయారు చేసి సహజమైన రంగుల్ని వాడతారు. జానపదానికి సంబంధించిన బొమ్మలు ఎక్కువగా వీళ్ళు తయారు చేస్తారు. బొమ్మల కొలువు నవరాత్రి సమయాల్లో, పండుగల సమయాల్లో ఎక్కువగా ఇవి ప్రదర్శించబడతాయి. మన భారతదేశం, విదేశాల్లో హస్తకళా ప్రదర్శనల్లో ఎక్కువగా ప్రదర్శించబడతాయి. దాదాపు 70 కుటుంబాల వరకు మాత్రమే విజయవాడ దగ్గరలోని కొండపల్లి అనే ఊర్లో ఉంటూ వీటిని తయారు చేస్తున్నారు. వీటి గురించి అవగాహన కోసం వర్క్ షాప్స్, ట్రైనింగ్ లాంటివి, ఆన్లైన్ షాపింగ్ లాంటివి చేస్తున్నారు. ఈ kondapalli bommalu అనేవి ఒక జీవన సంస్కృతి. మీరు ఏ మ్యారేజ్కి అయినా, ఫంక్షన్స్కి అయినా, బర్త్డే పార్టీస్కి వెళ్ళినా ప్లాస్టిక్ బొమ్మలకి బదులు ఈ kondapalli బొమ్మలను ఇస్తే మన సంస్కృతిని మనమే ముందుకు తీసుకువెళ్ళిన వారం అవుతాము. అతి తొందరలో మన sanatana samskruthi ఛానల్ సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్లో కొంతమందికి ఈ kondapalli బొమ్మలను ఇవ్వటానికి ప్లాన్ చేస్తున్నాను. మీరు కూడా వీటిని మన ముందు తరాలకు తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాను.